భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలోని పెద్దవాగు ప్రాజెక్టుకు గండి కారణంగా అనేక గ్రామాలు జల దిగ్బంధమయ్యాయి. అక్కడి తాజా పరిస్థితిని మా ప్రతినిధి లింగయ్య ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
పెదవాగు ప్రాజెక్టు ముంపు ప్రాంతాల్లో ఎక్కడ చూసినా అత్యంత దయనీయ దృశ్యాలు, స్తంభించిన ప్రజా రవాణా, స్తంభించిన జనజీవనం వంటి దృశ్యాలే కనిపిస్తున్నాయి. నిన్న సాయంత్రం నుంచి కూడా పెదవాగు ప్రాజెక్టు ముంపు ప్రాంతాలు విలవిల్లాడుతున్నాయి. ఓవైపు వరదలు, మరోవైపు వరద మిగిల్చిన విషాదంతో తీరని ఇక్కట్లలో ఆ పీకల్లో కష్టాల్లో బాధితులు మునిగిపోయిన పరిస్థితి. ఓవైపు ఆ ముంపు బాధితులే కాదు, అన్నదాతలకు కూడా తీరని నష్టం వాటిల్లింది. ప్రస్తుతం పెదవాగు ప్రాజెక్టు మనం వెనక భాగంలో ఉన్నాం. పెదవాగు ప్రాజెక్టు సంబంధించిన కుడి కాలువ ఇది. ఈ కుడి కాలువ వేలేరుపాడు మండలంలోని దాదాపు పదిహేను వేల ఎకరాలకు ఆయకట్టుకు నీళ్లందించే కుడి కాలువ ఇది. ప్రధానంగా ఈ కుడి కాలువ పూర్తిగా ఆనవాళ్ళు కోల్పోయి చిన్న భిన్నం ఛిద్రమైన పరిస్థితి. భారీ వరద ప్రవాహానికి మొత్తం ఆ ఈ వా ఈ కాలువ మొత్తం కొట్టుకుపోయింది. కాలువకు సంబంధించిన ఆ షట్టర్ కావచ్చు, తూము పూర్తిగా అస్తవ్యస్తంగా మారింది. కనీసం ఆనవాళ్ళు లేకుండా పోయింది. ఇదే ఈ కుడి కాలువ నుంచి దాదాపు పదిహేను వేల ఎకరాలకు పైగా ఆ వేలేరుపాడు మండలంలోని ఆయకట్టుకు సాగునీరు అందించిన పరిస్థితి గతంలో. అయితే నిన్నటి భారీ వరదల ప్రభావంతో, ఆ వరద వృద్ధితో పెదవాగు ప్రాజెక్టుకు గండిపడడం, ఆ తొలుత గండి ఇక్కడి నుంచే మొదలైంది. ఈ కుడి కాలువ నుంచే భారీగా వరద పోటెత్తడంతో ఆ వరద ప్రవాహానికి పూర్తిగా ఈ కాలువ మొత్తం ఆనవాళ్లు కోల్పోయింది. ఆ తర్వాత పెదవాగు ప్రాజెక్టుకు ఆనుకొని ఉన్న ఆ ఆనకట్ట పూర్తిగా దాదాపు రెండు వందల యాభై మీటర్లకు పైబడి ఆ ఆనకట్ట కొట్టుకుపోవడంతో భారీ ప్రమాదం, అదేవిధంగా జనజీవనం ముంపు ప్రాంతాల్లో అస్తవ్యస్తంగా తయారైన పరిస్థితి. ప్రజా రవాణా పూర్తిగా నిలిచిపోయింది, రాకపోకలు నిలిచిపోయాయి. పదుల సంఖ్యలో గ్రామాల్లో ఇప్పటికీ జల దిగ్బంధంలోనే ఉన్నాయి. ఇంకా మొత్తం ఈ వరద మిగిల్చిన విషాదంలో గ్రామాలు భీతిల్లుతున్న పరిస్థితి ఉంది. ఎక్కడ చూసినా కూడా పంట పొలాలు దెబ్బతిని, అదేవిధంగా పంటలు అదే కోల్పోయి, అదేవిధంగా రహదారుల వ్యవస్థ కూడా పూర్తిగా చిన్న భిన్నమై గ్రామాలకు గ్రామాలకు మధ్య ఉన్న రహదారులన్నీ కూడా కొట్టుకుపోయి ప్రజా రవాణా పూర్తిగా నిలిచిపోయిన పరిస్థితి ఉంది. ఈ ఆనకట్ట సంబంధించి చూస్తే ఒకసారి ఆ కుడి కాలువకు పైన దాదాపు రెండు వందల మీటర్ల మేర మొత్తం కాలువ కూడా మొత్తం ఆనకట్ట కొట్టుకుపోయింది. ఇంకా ఇదే పరిస్థితి నిన్న సాయంత్రం కూడా అలాగే ఉంటే ఈ కింది గ్రామాలు, గుమ్మడవెల్లి గ్రామం పూర్తిగా ముంపున గురయ్యే ప్రమాదం ఉండేది. అయితే ఆ తర్వాత పెదవాగు ప్రాజెక్టు సంబంధించి ప్రాజెక్టు పక్కనే గండిపడడంతో అక్కడి నుంచి వరద ప్రవాహం అంతా పోటెత్తి కిందికి దిగువకు ప్రవహించింది. దాదాపు అశ్వారావుపేట మండలంలోని నాలుగు గ్రామాలు ఆ చిన్న భిన్నమయ్యాయి. ప్రస్తుతం ఆపన్నహస్తం కోసం బాధితులు, బాధిత గ్రామాలు తలడిల్లుతున్న పరిస్థితి ఉంది. ఎక్కడ చూసినా కూడా బాధితుల పశుపక్షాదులు కూడా భారీగా వరదల్లో కొట్టుకుపోయాయి. పశువులు కొట్టుకుపోయి పీకలు కష్టాల్లో రైతులు ఉన్నారు. వందలాది ఎకరాల్లో ఒక్కొక్క గ్రామంలో వంద నుంచి రెండు వందల ఎకరాల్లో పంటలు కోల్పోయి రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఒక రైతుతో మాట్లాడదాం. అదే పశువులు కూడా కొట్టుకుపోయి తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు, ఆవేదనకు గురవుతున్నారు. వాళ్ళతో మాట్లాడదాం. ఏంటండి, ఏం పేరు మీ పేరు?
రామకృష్ణ.
ఏంటి పరిస్థితి, వరద పరిస్థితి నిన్న?
నిన్న పో బాగా కురిసిందండి వాన. చెరువు లాకులు గేట్లు కాడ నుండి వరద ఎక్కువైపోయి కట్ట మీద నుండి దిగబడి తెగిపోయింది.
ఏమేమి పోయినాయి మీ?
మా గొర్రెలు మేకలు పోయినాయండి.
ఎన్ని పోయినాయి?
ఓ పది పది చాలుతీలు దాకా పోయినాయి,
కొట్టుకుపోయినాయి.
కొట్టుకుపోయినాయి. ఉన్న వాటిని అతలు ఆగిపోయిన వాటిని కొట్టుకుపోయినాయి.
అట్లా ఎంతమంది గొర్రెలు మేకలు కానీ పశువులు కొట్టకపోయిన వాళ్ళు రైతులు ఎంతమంది ఉంటారు
మీ ఇద్దరేనండి.
మీద
ఈ ఊర్లో?
ఉంటాయండి దగ్గర దగ్గర చాలా మంది వెళ్ళినాయి. ఒక అవకాశం ఉన్న వాళ్ళు అవతలకి దాటిచ్చారు, అవకాశం లేని వాళ్ళు కొట్టుకుపోయినాయి.
ఎన్ని ఎన్ని జతలు ఎన్ని కొట్టుకుపోయినాయి?
మాయండి పది చాలుతీలు దాకా పోయినాయి. మేకలు అయితే గొర్రెలు అయితేనే మేకలు ఒక పది పోయినాయి, గొర్రెలు ఒక పది పోయినాయి.
ఎంత నష్టం ఉంటుంది మీకు?
మాకండి ఓ గొర్రెలు మేకల మీద అంటే దగ్గర దగ్గర రెండు మూడు లక్షలు పోయినట్టే.
ఇంట్లో పరిస్థితి ఇంట్లో
ఇల్లు కూడా నిమ్మొచ్చేసి ఇళ్ళకి కూడా వరద పట్టేసింది.
మీదేంటండి, మీ గొర్రెలు కూడా పోయినాయి?
మా గొర్రెలు, నా పేరు నక్కలమైన రమేష్ అండి. నిన్న ఇక్కడే మేపుతున్నాం గొర్రెలు. మేపుతుంటే కొన్ని గొర్రెలు ఆగిపోవడం జరిగింది. అందులో ఒక పదిహేను ఇరవై సాల్తీల దాకా ఆగిపోవడం జరిగింది. మిగిలిన బయట తోలేసినాం. ఈ లస్కర్ల శాస్త్రం వల్ల ఇట్లా జరిగింది. ఇది వరద ప్రభావం ఎక్కువ అవటం వల్ల మా ఇళ్ళల్లో నీళ్ళు రావడం జరిగింది. గడ్డి మేట్లు అని గే గొడ్డు కూడా కొన్ని పోయింది, కనపడలేదు. దాని సడన్గా వచ్చిందండి.
అంటే సడన్గా వచ్చిందా వరద?
సడన్గా ఆరున్నర ప్రాంతంలో ఒకే మీదుగా వచ్చేసింది. ఈలోపు ఎటు అటు వెళ్ళటం జరిగింది. చాలా ఇంటికాడ వస్తువులన్నీ పోవడం కూడా జరిగింది. ఇంతవరకు మాకు ఏ ఆస్కారం అనేది జరగలేదు. గొర్రెలు కూడా ఒక ఇరవై సార్లు దాకా పోవటం జరిగింది. చాలా పంట నష్టం కూడా జరిగింది. వరి వరి పోయిందండి నారు, మిరప నారు కూడా ఒక ఇరవై లక్షల దాకా నారు ఇంచుమించుగా ఉంటుంది. చాంబర్లు అవన్నీ కొట్టకపోవడం జరిగింది. చాలా అదే విధంగా ఇబ్బంది పడ్డాం మేము.
ఊర్లలో కరెంటు కూడా లేనట్టు
కరెంటు లేదండి, సెల్ ఫోన్ కూడా ఆన్లో లేవు. చాలా ఇబ్బందిగా ఉంది. కొంతమంది జ్వరాల పేషెంట్లు ఉన్నారు ఇంటి దగ్గర, వాళ్ళకు కూడా వైద్యం అందడం లేదు. చాలా దారి
ఎట్లా ఉంది మరి? ఎవరైనా వైద్యాధికారులు, డాక్టర్లు ఎవరైనా వచ్చారా?
దారులు ఎవరు రాలేదు అండి. రహదారులు కూడా తిన్నంగా లేవు అండి. దారులు కొట్టేయడం జరిగింది. ఒక దాహ దారులు కూడా ఎఫెక్ట్గా ఉంది, బాగా ఇబ్బందిగా ఉంది. చాలా పరిస్థితి బాగా లేకుండా ఇదిగా ఉంది.
ఊర్లకు ఊర్లకు మధ్య రోడ్లు కూడా కొట్టుకుపోయినాయి కదా, పోయి అటు ఇటు రాకపోకలకు ఏమైనా అవకాశం ఉందా?
లేదండి, అవకాశం లేదండి. స్తంభాలు కూడా ఒక యాభై స్తంభాల దాకా పడిపోవడం కూడా జరిగింది. వరి పొలాల్లో రాళ్ళు, మట్టి, ఇసుక ఎక్కువగా పోయడం జరిగింది. అవి పంటకి పని చేయకుండా పాడైపోవడం కూడా జరిగింది. చాలా ఇబ్బంది.
మీరు చెప్పండి, రైతులకు ఎటువంటి ఇబ్బంది ప్రధానంగా ఈ గ్రామంలో కావచ్చు, ఈ ముంపు గ్రామాల్లో?
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం గుమ్మడ అశ్వారావుపేట మండలం గుమ్మడవల్లి గ్రామ సామాన్య రైతునండి నేను. నా పేరు చెమడబోయిన చిన్న వెంకటేశ్వరరావు. ఇక్కడ పెద్దవాగు ప్రాజెక్టు సదా వరదలు అనేవి కొత్త ఏం కాదండి, ఇది ఎప్పటి నుంచో ఉన్నా కానీ అధికారులు కేవలం అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈ ప్రాజెక్టుకి ఈ రైతులకి ఈ దౌర్భాగ్యం ఏర్పడింది. ఇక్కడ పెద్దవాగు ప్రాజెక్టు రైతులు బలం అని ఎప్పటి నుంచో మొత్తుకుంటున్నాం మేము. ఆయమన్న ఒక్క లస్కర్ లేడు ఇక్కడ. అధికారులు ఏఈ గారు జేఈ గారు దీనికి దీని మీద రెస్పాండ్ అసలు తీసుకోరు. ఎప్పుడు అంటే ఇది ప్రాజెక్టు ఐదు మీటర్ల నీళ్ళు రాక రాక వచ్చినా వచ్చి ఉన్నా కూడా ఈ గేట్లు లెగుతాయా దిగుతాయా కానీ ఒకసారి ట్రయల్ కూడా వేయలేదండి వీళ్ళు. ట్రయల్ వేయలేదు. ఈ ప్రాజెక్టు రెండు గా రెండు గేట్లు లేపారు. మూడో గేటు వరద పొలం అంటే విపరీతంగా వస్తున్నా కూడా మూడో గేటు లెగలేదని వాళ్ళంతటా వాళ్ళు పారిపోయారు అక్కడ వదిలేసి. ఇక రైతులు వెళ్ళిపోయిన తర్వాత ఆ గేటు లెక్కపోవటం వల్ల, అధికారులు ట్రయల్ కూడా వేసుకోకపోవటం వల్ల ఈ వరద ప్రాజెక్టులోకి వచ్చే వరద ఎక్కువైపోయి దిగువకి వెళ్ళే వరద తక్కువైపోయి ప్రాజెక్టు మొత్తం రెండు మూడు కిలోమీటర్ల మేర ప్రాజెక్టు మీద వరద అంతా పొర్లి ముందు ఇక్కడ ఈ కుడి కెనాల్కి వెళ్ళి పడి ఇటు ఊరి మీద పడిందండి వరద ఇటు. తర్వాత ప్రా ప్రాజెక్టు పక్కన పడి అటు అటు దిగి అది అటు పడింది. రైతులకి సుమారుగా ఒక మూడు నాలుగు వందల ఎకరాలు ఈ నాలుగు చుట్టుపక్కల నాలుగు గ్రామం గుమ్మడవల్లి, కొత్తూరు, మేడిపల్లి, కమరగూడెం ఈ యొక్క ఈ పంచాయతీలో ఉన్నటువంటి ఊర్లు, రంగాపురం మొత్తం మూడు నాలుగు వందల ఎకరం రైతుకు మీరు చూస్తున్నారు కదా. ఇదే రకంగా ఈ రాళ్ళు మేటలు ఇసుక మేటలతోటి మొత్తం రైతులు దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారు.
ఏం చెప్తారు ప్రభుత్వానికి? ఇంత
ప్రభుత్వానికి ప్రభుత్వం మామూలు ప్రభుత్వం ప్రభుత్వాన్ని మామూలు సత్వరం ఇక్కడ వచ్చి ఆదుకోవాలి. కనీసం ఇక్కడ ఒక కరెంటు లేదు, మంచినీళ్ళు లేవు. ఇక్కడ కరెంటు సప్లై కానీ ఆగిపోయిందండి, మంచినీళ్ళు లేవు. ఇక్కడ ఇక్కడ రైతుల పరిస్థితి ఎట్లుందంటే నాట్లు నాట్లు కూడా కొంతమంది నాట్లు కూడా వేసుకున్నారు. చేలు చూసే మొత్తం ప్రాజెక్ట్ అంతా తెగిపోయి ఇక్కడ చేలు మే ఇసుక మేటలతో నిండిపోయి ఉంది. వా ఇక్కడ ఒక్కొక్క రైతుకు వచ్చి ఏ రైతుకు ఆ రైతు కనీసం సామాన్య రైతు అండి, కనీసం మూడు నాలుగు ఎకరాలు ఉన్న అంతకు మించిన రైతులు లేరు ఇక్కడ. అటువంటి రైతులు మొత్తం ఇక్కడ ఇలా పరిస్థితి అగమ్యగోచరంగా ఏర్పడింది. అధికారులు ఇంతవరకు దీని మీద స్పందించింది లేదు. కేవలం అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈ కట్ట తెగిపోవడం గల కారణం అధికారుల నిర్లక్ష్యమేనండి. అలాగే ఈ యొక్క అధికారులే కాకుండా రా రాజకీయ నాయకులు కూడా ఇట్లా వచ్చి ఇక్కడ మమ్మల్ని ఇంతవరకు పరామర్శించిన వాళ్ళు లేరు. వచ్చి మమ్మల్ని ఈ రైతులు ఈ రకంగా మరి పంటలు ప్రాజెక్ట్ అనేది ఈ సంవత్సరానికి ఇంకా నీళ్లు ఉండవు దీంట్లో, రైతులను ఏ విధంగా ఆదుకుంటారు?
ఎట్లా ఊర్లలో భోజనం ఎట్లా చేయ మరి?
అసలు భోజన వసతులు కానీ ఏమి అంతవరకు ఏమి భూ పొయ్యి మీద కుండ పెట్టుకుని నాదులు లేడు. ఎందుకంటే వరదంతా ఊళ్ళో ఊళ్ళోంచి వెళ్ళిపోయింది. రైతులు పొలాలు చూస్తేనో ఈ రకంగా ఉన్నాయి. చేలోకి వెళ్ళి తల పట్టుకొని వచ్చి ఇంటికాడ కూర్చొని అంటే పిల్ల పాపలతో ఏడ్చుకుంటూ కూర్చున్నాం మేము.
ఇది ఏ రైతును కదిలించినా, ఈ ముంపు ప్రాంతాల్లో ఏ బాధితుల్ని కదిలించినా కూడా కన్నీటి గాథలు వినిపిస్తున్నాయి, కన్నీటి గాథలే కనిపిస్తున్నాయి. ఒకవైపు ప్రజా రవాణా వ్యవస్థ స్తంభించింది, మరోవైపు రోడ్లన్నీ ఛిద్రమైపోయాయి. పా ఇంటిల్ల పాది రెక్కలు ముక్కలు చేసుకొని పండిస్తున్న పంటలన్నీ కూడా ఆ సర్వనాశనం అయిపోయాయి. వరద గుప్పిట్లో చిక్కుకొని వేలాది ఎకరాల్లో పంటలు నష్టపోయాయి. ఒక్కొక్క ఎకరాకు దాదాపు ఇరవై నుంచి ముప్పై వేలు పెట్టుబడి పెట్టిన పంటలన్నీ కూడా పూర్తిగా వరద గుప్పిట్లో చిక్కుకొని వరద ఇప్పుడు ఇసుక మేటలు వేసిన పరిస్థితుల్లో రైతాంగం కూడా తీవ్ర ఆందోళనకు గురవుతుంది. మరోవైపు ముంపు ప్రాంతాల్లో పరిస్థితి అత్యంత దయనీయంగా మారిందని చెప్పవచ్చు. ప్రజా రవాణా ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామానికి వెళ్లే పరిస్థితి లేదు. గ్రామాల్లో కరెంటు సౌకర్యం లేదు. గ్రామాల్లో చాలామంది ఇళ్లల్లో ఆ నిత్యావసర సరుకులు, ఇంట్లో సామాగ్రి కూడా కొట్టుకపోయిన పరిస్థితి. పదుల సంఖ్యలో ఇళ్లల్లో ఇప్పుడు బాధితులు ఆ ప్రభుత్వ ఆపన్నాస్తం కోసం మాత్రం చేతులు జోడిస్తున్నారు. మరోవైపు అధికార యంత్రాంగం వచ్చినప్పటికి కూడా ఆ తూతూ మంత్రంగానే ఇక్కడి నుంచి తమకు భరోసా ఇచ్చిందని చెప్పి రైతులు, బాధితులు వాపోతున్నారు. తమకు ఖచ్చితమైన భరోసా ఇవ్వాలి, ఖచ్చితమైన భరోసా ఇచ్చి తమను ఆదుకునేందుకు చర్యలు తీసుకోవాలని చెప్పి ముంపు బాధితులు వేడుకుంటున్న పరిస్థితి ఉంది. ఇప్పుడిప్పుడే కొన్ని గ్రామాలు తేరుకుంటున్నప్పటికి కూడా భారీగా ఆస్తి నష్టం అయితే జరిగింది. అటు పంటల నష్టం కావచ్చు, ఇల్లు కొట్టుకపోయి, ఇంట్లో సామాన్లు కొట్టుకపోయి, అదేవిధంగా పశు పశువులు కొట్టుకపోయిన రైతులు కూడా తీవ్రని వేదనకు గురవుతున్నారు. తీరని నష్టాల్లో కూరుకుపోయామని తమను ప్రభుత్వమే ఆదుకోవాలని చేతులు జోడించి ముంపు ప్రాంతాల ప్రజలు, బాధితులు వేడుకుంటున్నారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. Over to studio.